నమస్తే, welcome to Y news. నర్సీపట్నం లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో విశాఖపట్నం A S Raja voluntary blood bank సంయుక్తంగా ఉజ్వల మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల నిర్వహించిన రక్తదాన శిబిరానికి విశేష స్పందన లభించింది. ఈ శిబిరానికి వివిధ కళాశాలల నుండి విద్యార్థిని విద్యార్థులు భారీ సంఖ్యలో స్వచ్ఛందంగా తరలివచ్చారు. ఈ కార్యక్రమాన్ని లయన్స్ మాజీ డిస్ట్రిక్ట్ గవర్నర్ డి రాఘవేంద్రరావు ప్రారంభించారు. ఈ శిబిరంలో శ్రీ విద్య, శ్రీ సాయి, ఏబిఎన్ ఎంఎల్ఎస్ కళాశాల విద్యార్థులు, వాకర్స్ క్లబ్ మెంబర్లు, యోగా సెంటర్ సభ్యులు సుమారు డెబ్బై మంది రక్తదానం చేశారు. అనంతరం రక్తదాతలకు ధృవపత్రాలు అందించారు, బహుమతులు కూడా అందించారు. ఈ కార్యక్రమంలో నర్సీపట్నం లయన్స్ క్లబ్ కార్యదర్శి సిహెచ్టి రామారావు, కోశాధికారి బి సీతారామ శర్మ, ఉజ్వల దంత వైద్యశాల వైద్యులు కోసూరి రవికుమార్, ప్రముఖ పాత్రికేయులు యలమంచిలి వేణు, కోసూరి రామకృష్ణ, లయన్స్ సభ్యులు బాబురావు, అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన నర్సీపట్నంలో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఏఎస్ రాజా బ్లడ్ బ్యాంక్ వారి సహకారంతో ఉజ్వల డెంటల్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ఈరోజు మెగా రక్తదాన శిబిరం జరుగుతుందండి. మరి ముందుగా ఈ కార్యక్రమాన్ని ఇనాగ్రేట్ చేసిన పెద్దలు పీడీజీ లయన్ డాక్టర్ రాఘవేంద్రరావు గారికి, అలాగే విధంగా బ్లడ్ డొనేట్ చేయడానికి ముందుకొచ్చిన దాతలకి గిఫ్ట్లు ప్రొవైడ్ చేసిన హెచ్డిఎఫ్సి బ్యాంక్ వారికి, అలాగే ఈ కార్యక్రమం ఘన విజయంగా జరగడానికి మనకి ఇక్కడ అకామిడేషన్ ప్రొవైడ్ చేసినటువంటి ఉజ్వల డెంటల్ క్లినిక్ యాజమాన్యాన్ని కూడా మనస్ఫూర్తిగా లయన్స్ క్లబ్ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి బ్లడ్ డొనేషన్ కార్యక్రమంలో సుమారుగా మరి గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఎవరీ ఇయర్ తక్కువలో తక్కువ యాభై యూనిట్లు తక్కువ లేకుండా యాభై నుంచి డెబ్బై యూనిట్ల వరకు ఈ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఈ మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ జరుగుతుందండి. మరి ఈ కార్యక్రమంలో నర్సీపట్నంలో ఉన్నటువంటి అన్ని ప్రైవేట్ యాజమాన్యాలు, కృషి డిగ్రీ కాలేజీ, అలాగే ఏబిఎం కాలేజీ, శ్రీ విద్య, శ్రీ సాయి, ఎంఎల్ఎస్, అలాగే ఎన్టీఆర్ డిగ్రీ కాలేజీ, వివేకానంద, ఇలా అన్ని విద్యా సంస్థలు, అలాగే వాకర్స్ క్లబ్ వాళ్ళు, అలాగే యోగా సెంటర్ వాళ్ళు, వీళ్ళందరూ కూడా డొనేట్ చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరిపించినందుకు వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. అదేవిధంగా యువత దీన్ని ఆదర్శంగా తీసుకొని బ్లడ్ డొనేట్ చేయడానికి ముందుకు వచ్చినట్లయితే వీళ్ళ ఆరోగ్యంతో పాటు పది మందికి మీరు ప్రాణదానం చేసినట్లు అవుతుందండి. ఈరోజు ఎంతోమంది బ్లడ్ దొరక్క ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఉందండి. యాక్సిడెంట్ రూపంలో కానీ, లేదనుకుంటే గైనికి సంబంధించి కానీ, లేదా రకరకాల వ్యాధులతో ఈరోజు, లేదనుకుంటే డయాలసిస్ పేషెంట్లకు కానీ మూడు రోజులు డయాలసిస్ చేస్తే గ్యారంటీగా పేషెంట్ మళ్ళీ బ్లడ్ ఎక్కించవలసిన పరిస్థితి ఏర్పడుతుందండి. ఈరోజు ఏ ఏరియాలో చూసినా కానీ ఈ బ్లడ్ యొక్క ఆవశ్యకత చాలా ఎక్కువగా ఉందని దీన్ని మనం తయారు చేయలేదు కాబట్టి యువతలో ఈ మీడియా ద్వారా మరింత అవగాహన కల్పించి ఎక్కువ కార్యక్రమాలు జరిగేటట్టుగా చూడాలని మీడియా వాళ్ళు కూడా తెలియజేస్తున్నామండి. మరి ఈ కార్యక్రమానికి చేసిన మీడియా మిత్రులకి, అలాగే ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా లయన్స్ క్లబ్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం ఈ విధంగా చేస్తున్నందుకు సహాయ సహకారాలు ఇస్తున్న అన్ని కళాశాల యాజమాన్యాలకు కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను sir. Thank you sir.
మన ఉజ్వల మల్టీ స్పెషాలిటీ డెంటల్ హాస్పిటల్ Lions Club members రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం చాలా అభినందనీయం. వాళ్ళకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే రక్తదానం చేసిన వాళ్ళకి కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, వాళ్ళకి ఉజ్వల మల్టీ స్పెషాలిటీ డెంటల్ హాస్పిటల్ తరఫున ఫ్రీ చెకప్ ప్రొవైడ్ చేస్తున్నాను వాళ్ళ సేవకు గుర్తింపుగా. అదేవిధంగా ఉజ్వల మల్టీ స్పెషాలిటీ డెంటల్ హాస్పిటల్ లోకల్లో ఏంటంటే కొన్ని ట్రీట్మెంట్స్ దంత వైద్యం కోసం వైజాగ్ వెళ్తున్నారు. అలా కాకుండా ఏ ట్రీట్మెంట్ అయినా మన దగ్గర చేయాలనే ఉద్దేశంతో ఫుల్ ఎక్విప్మెంట్ కంప్లీట్గా, ఈవెన్ యాక్సిడెంట్లో కానీ, ట్రామా కేసెస్ ఏమన్నా ఫేషియల్ ఫ్రాక్చర్స్ కానీ, పై దవడ కింద దవడ ఇరిగినప్పుడు కూడా మన దగ్గర కంప్లీట్గా అన్ని ఆపరేషన్స్ కూడా అవుతాయండి. A to Z A A treatment అయినా దంత వైద్యం సంబంధించి మన ఉజ్వల మల్టీ స్పెషాలిటీ డెంటల్ హాస్పిటల్లో జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని పట్టణ ప్రజలందరూ ఉపయోగించుకుంటారని కోరుకుంటూ, ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసిన లయన్స్ క్లబ్ మెంబర్స్కి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం. మీడియా మిత్రులకు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం.